ఏ విధంగా చేపలు
ఏ విధంగా చేపలు
Okay sir.
Kotpalli మండలం కరీంపూర్ గ్రామంలో సభాపతి గారు, తెలంగాణ సభాపతి గారు జి ప్రసాద్ కుమార్ గారు ఈ మండలాల్లో సుడిగాలి పర్యటన జరిగింది. కార్యక్రమం ప్రారంభ జరిగిన పనులకు, జరిగే పనులకు శంకుస్థాపనలు జరిగే కార్యక్రమానికి కరీంపూర్ రావడం జరిగింది. ఇట్టి కార్యక్రమంలో పాల్గొన్న నా కరీంపూర్ అమ్మలు, నాతో తమ్ముళ్ళు, కాంగ్రెస్ కార్యకర్తలు బాగా కష్టపడి ఈ కార్యక్రమాన్ని భారీ ఎత్తున కామయాబ్ చేసినందుకు నా సంతోషం.
ఇప్పుడు సంక్షేమ పథకాలు ఆ సిక్స్ గ్యారంటీ స్కీము మన కాంగ్రెస్ గవర్నమెంట్ అప్పుడు ఎన్నికల్లో చెప్పింది, బరాబర్ చేస్తుంది. మన సీఎం ధైర్యమైన సీఎం, మాట మీద నిలబడే సీఎం రేవంత్ రెడ్డి అన్న. ఇప్పుడు వచ్చే రోజుల్లో మీకు వన్ బై వన్ అన్ని పథకాలు మీ ప్రతి గ్రామానికి ప్రతి వ్యక్తిని అందజేలా అందజేసేటట్లా మన సీఎం గారు, మన స్పీకర్ గారు, మన నియోజకవర్గం ఎమ్మెల్యే గారు మన గ్రామానికి ఎక్కువ దృష్టి పెట్టి ఈ గ్రామానికి ఎక్కువ నిధులు అయినా అభివృద్ధి పనులైనా మన ఇండ్లు కానీ పింఛన్లు కానీ మీ లోన్లు కానీ మీ అందరికీ నేను హామీ ఈ దేవుని మస్జిద్ ముంగల నిలబడి ఈ హామీ ఇస్తున్నా అంటే తప్పక మీకు ప్రతి ఒక్కరికి నేను నారాజ్ చేయలేను. నేను ఇంతకు ముందు చేసింది నేనే అభివృద్ధి, ఇంతకు ముందు చేసింది నేనే. మీకు తెలుసు, మీ సహాయ సహకారంతో రెండుసార్లు మీరు నాకు సర్పంచ్ చేసిండ్రు. సర్పంచ్ చేసినప్పుడు నేను మొదటిసారి ఈ అభివృద్ధి చేసిన అంటే ఈ జిల్లా స్థాయిలో నేను ప్రతి డిపార్ట్మెంట్ నుంచి అవార్డులు తీసుకున్నా, పెద్ద పెద్ద అవార్డులు తీసుకున్నా. మీ మీ సహాయం ఈ రోజు కూడా ఉంటే నా అమ్మలది, నా గ్రామ ప్రజలది సహాయం నా వెంట ఉంటే నేను ఇంకా మీకు మీకు నీడ అయి ఉంటా, మీకు తోడుగా అయి ఉంటా. మీ కష్ట సుఖాల్లో నేను ఈ రోజు కూడా ఉంటున్నా. మీకు అందరికీ తెలుసు, మీ గుండెల్లో ఉన్నా, మీ గుండెల్లో పెట్టుకుని నన్ను మీరు మోసం మాటల్లో మోసపోకండి. చాలా మోసాలు జరుగుతున్నాయి. ఈ మోసము మీ మీరు బిర్యానీ కోటరికి మన ఇంట్లో నలుగురు పిల్లలున్నా ఇద్దరు పిల్లలున్నా మన భర్త ఉన్నా వాళ్ళకి చెడగొడుతున్నారు తాపి తాపి. ఆ దాన్ని మీరు దృష్టిలో పెట్టుకొని మీరు అర్థం చేసుకొని పని చేయండి. మీరు సంక్షేమ పథకాలు మంచి సమయాలు ఉన్నాయి. ఇప్పుడు మళ్ళీ రెండోసారి కూడా మన కాంగ్రెస్ ప్రభుత్వం కంపల్సరీ వస్తుంది. సంక్షేమ పథకాలు మనం చెప్పిన అన్నీ మీకు అందజేసేలా నేను కష్టపడి ప్రసాద్ అన్నతోటి కొట్లాడి నేను డబల్ టిబల్ తీసుకొచ్చే మన గ్రామానికి నేను కష్టపడతా, నేను తెస్తా బరాబరు. ఈ వేదికపై నేను మాట ఇస్తున్నా, నేను అబద్ధం కాదు, నేను మోసం కాదు, నేను టార్గెట్ గాను, నేను ఎవరికి మోసం చేయలేదు, నేను చేయను కూడా. నా మాటను నమ్మి వచ్చే రోజుల్లో కూడా, వచ్చే ఇప్పుడు లోకల్ బాడీ ఎన్నికల్లో కూడా సర్పంచ్ లోకల్ బాడీ ఎన్నికలు ఉన్నాయి కదా, అర్థం చేసుకొని మోసపోకండి. మన కాంగ్రెస్ పార్టీ నాయకుడిని గెలిపించుకొని మీరు ఇంకా వచ్చే సంక్షేమ పథకాలను మీ అందజేలా మీకు తోడుగా ఉండి నేను చేస్తానని.